Tirupati జిల్లా వెంకటగిరిలో దొంగతనాలు నిత్యకృత్యమైపోయాయి. రోజుకో దొంగతనం ఘటన పట్టణంలో చోటు చేసుకుంటుంది. గురువారం 15వ వార్డు తోలుమిట్టలోని ఒక ఇంట్లో తాము లేని సమయంలో దొంగతనం జరిగిందని ఇంటి యజమాని ఆవుల కృష్ణయ్య తెలిపారు. ఈ మేరకు స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయగా SI ఏడుకొండలు క్లూస్ టీంతో దొంగతనం జరిగిన ఇంటిని పరిశీలించి వేలిముద్రలు సేకరించారు. ఇంటి యజమానుల వద్ద వివరాలు సేకరించారు. అనంతరం SI ఏడుకొండలు N3 న్యూస్తో మాట్లాడారు. 60 సవర్ల బంగారం, 3 లక్షల రూపాయల నగదు చోరీకి గురైందని తెలిపారు. సంక్రాంతి సెలవులకు గాని వేరే అవసరాలపై వెళ్లేటప్పుడు పోలీస్ స్టేషన్లో సమాచారం ఇచ్చి వెళ్లాలని కోరారు.
అవి చెక్ చేయడం.
పోయి చూసారా?
నేను చూడలే.
ఆ.
ఏం అదే ఫోన్ చేస్తారు.
కూర్చోండి, మీరు చైర్లో కూర్చోండి.
తీసుకొచ్చినప్పుడు ఉందా? మళ్ళీ తెచ్చుకున్నాను. మళ్ళీ ఉందా?
అదే రాత్రి ఎన్ని తీయేసినాయి.
ఏదైనా ఫస్ట్ ఈ డోర్కి వేసుకొని వెళ్ళిపోదాము, మళ్ళీ ఇక్కడ లాకేస్తాను.
పోయేదానికేమో.
అదే అర్థం కాదు. మా వచ్చేటప్పుడు
సరే, మా పాప ఏమో కూలి పోయిందేమో తల్లి, నిలబడి ఉందన్నది బయట తెలిసిన.
హ్మ్. హ్మ్. పెట్టేసిపోయినా.
ఏడ పెట్టేసిపోయారు?
బీరువా లాకు.
మామూలు మంగళం చెప్పండి.
హ్మ్.
ఏడ పెట్టేసి పెట్టినారు?
ఇక్కడే పెట్టుకున్నాం సార్. మాకు హాలిడేస్ ఉన్నాయి పాపకి, అందుకని ఇక్కడే ఉన్నాము. ఇక్కడే ఉన్నాక మా అమ్మ దగ్గర ఇచ్చి పంపించారు. నిన్న బుధవారం కదా!
హ్మ్.
నిన్న నైట్ అక్కడ ఉన్నాడాయన. మామూలుగా అయితే ఈవినింగ్ 4కి వచ్చేస్తాడు. పాప నిన్న లేట్ అయిందని ఉండు డాడీ అంటే ఉన్నాడు.
హ్మ్.
ఎర్లీ మార్నింగ్ వస్తాను. ఇవాళ క్రిస్మస్ కదా! లీవ్ కదా!
హ్మ్.
వీళ్ళు 3కి వచ్చారు. ఆ చైర్ తీసేసాను. మా అమ్మోళ్ళ దగ్గరే ఉంటాయి.
ఇప్పుడు ఎన్ని గంటలు? ఏ 3కి ఉదయం?
మధ్యాహ్నం
ఆఫ్టర్‌నూన్.
ఇవాళ మధ్యాహ్నం 3 గంటలు.
4 గంటలకు వచ్చి తలుపు తీసేటప్పటికి
హ్మ్.
అంటే
మామూలు మా అమ్మ అది
అది
దానికి తాళం
తీలా.
బీరువా అట్టే ఉంది.
అది అలానే ఉంది.
అది మామూలుగా తలుపు లాకి, ఆ?
లాకేసే ఉంది.
దాని కాకల వాళ్ళు ఇట్టే దిగొచ్చేసి
లాక్ ఉంది దానికి. పోనీ పెనామోలా?
దానికి లాక్కేసినది.
పని కూడా రాలేదు.
ఈరోజు పని
దీనికి లాక్కు
దాన్ని లాక్కేస్తున్నాం, పగలగొట్టేస్తున్నాం.
పగలు కొట్టేసినారు.
దానికి లాక్కేస్తున్నాం, పగలగొట్టేస్తున్నాం.
దానికి దానికి పగలు కొట్టేసి
దేవుడి రూమ్‌కి లాక్కేస్తున్నాం, పగలగొట్టేస్తున్నాం.
ఇప్పుడు వెనక నుంచి
వెనక ఏ నుంచి లోపల నుంచి తలుపు తీసేసినారు సార్.
వెనక నుంచి రాలేరు. అది లాక్
రాలేరా?
తీసే మేము వచ్చే
పెద్ద గేటు. గెల్లు ఉన్నాయి కదా!
ఓకే, లోపల నుంచి గడేసేది.
అది లోపల గేట్.
లోపల నుంచి తీసేసినారు మేము వచ్చేటప్పటికి.
పగలగొట్టారు.
ఇప్పుడు బీరువా ఇటు పగలగొట్టినట్టుందా లేకపోతే?
చూడలే మేము అసలు లోపలికి వెళ్ళలే ఇంతవరకు.
చూడలేదు సార్, నేను బిరబిర ఆవేశం పోయి ఆ డబ్బా తాకాను.
రావద్దన్నారు వాళ్ళు.
సార్ నేనే సార్.
హ్మ్.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు వెంకటగిరి పట్టణంలోని తోలిమెట్ట నందు తీర్థంపాడులో టీచర్గా పనిచేస్తున్నట్టు కృష్ణయ్య గారు నిన్న అనగా 24వ తారీఖున తన కుమార్తె దగ్గరకు రేణిగుంటలో ఉంటున్న తన కుమార్తె దగ్గరకు వెళ్ళగా అర్ధరాత్రి అతని ఇంట్లోకి ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు ప్రవేశించి అతని ఇంట్లో ఉన్న సుమారు 60 సవర్ల బంగారము మరియు కొంత నగదును తీసుకుని వెళ్ళినట్టుగా రిపోర్ట్ ఇచ్చారు. దాని మీద కేసు నమోదు చేసి తదుపరి దర్యాప్తు కొనసాగుతూ ఉంది. క్లూస్ టీమ్ వారు అందరూ విజిట్ చేసి ఆధారాలు సేకరిస్తారు. అలాగే వెంకటగిరి ప్రజలకు మా పోలీసు వారి నుంచి విజ్ఞప్తి, రాబో నూతన సంవత్సరం అలాగే సంక్రాంతి సెలవుల సందర్భంగా ఎవరు కూడా దయచేసి ఇళ్లల్లో విలువైన వస్తువులు పెట్టుకొని వెళ్ళరాదు. ఒకవేళ వెళ్ళేటట్టయితే అటువంటప్పుడు పోలీసు వారికి ఇన్ఫామ్ చేసినట్టయితే నిరంతరం గస్తీ తిరుగుతారు మా వాళ్ళు. అలాగే LHMS app కూడా ద్వారా కూడా రిక్వెస్ట్ చేసుకుంటే పోలీసు వారి కెమెరాలు ఇన్స్టాల్ చేసి నిరంతరం నిఘా ఉండేటట్టు చూసుకుంటాము. ఎవరైనా కూడా విలువైన ఆభరణాలు ఇంట్లో ఉండి వెళ్ళేటట్టయితే పోలీసు వారికి ఇన్ఫార్మ్ చేయవలసిందిగా కోరుకుంటున్నాము. Thank you.
DGP కళ్యాణ మండపం వారి నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు.
వివాహాది శుభకార్యములకు శుభ వేదిక దోనిపర్తి గిరిప్రసాద్ కళ్యాణ మండపం. అతిపెద్ద శుభ వేదిక డీజీపీ కళ్యాణ మండపం. 1500 మంది సీటింగ్ కెపాసిటీ గల ఏసీ ఫంక్షన్ హాల్, విశాలమైన ఏసీ డైనింగ్ హాల్, సువిశాలమైన కార్ పార్కింగ్, ఓపెన్ డిన్నర్ సౌకర్యం. వివాహములకు, నిశ్చితార్థములకు, బర్త్డే ఫంక్షన్లకు, సెమినార్ జరుపుకొనుటకు అనువైన ఏసీ ఫంక్షన్ హాల్. బుకింగ్స్ కొరకు సంప్రదించండి డీజీపీ కళ్యాణ మండపం, AC, Kisan Nagar, Mypadu road, Nellore.